ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
అది కాదు, ఇది కాదు. మన కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనకి ఎవడైతే సాయం చేశాడో ఆ సాయం చేసినవాడే దేవుడుగా నిలిచిపోతాడు తప్ప దాంట్లో అవతారం కానీ జీవం కానీ ఏదే కానీ లేదు. మనకి ఎవరైతే మంచి చేస్తాడో ఆ మంచి చేసిన వాడు దేవుడు. మనకు చెడు గురించి మనకు చెడు చేస్తాడో, మన జీవితాలు బాగుపడకూడదని ఎవరైతే ఆలోచిస్తాడో వాళ్ళు రాక్షసులు. ఈ రెండు రూపాలు కాదు, మనం ఆలోచించే విధానాలు, ఆ బుద్ధి మాత్రమే. మనం మంచి చేయాలనుకుంటే అది దేవుని రూపంలో ఉంటుంది, మనం చెడు చేయాలనుకుంటే అది రాక్షస రూపంలో ఉంటుంది. ఈరోజు మీరందరం కూడా ఆలోచించండి, ఎవడు మనకు దేవుని రూపంలో మంచి చేయాలని ఆలోచిస్తున్నాడు, ఎవడు ఈ మంచి జరుగుతుంటే దీన్ని నిలబెట్టాలని ఆలోచించే రాక్షస కోణంలో ఎవడు ఆలోచిస్తున్నాడు, మనం అందరం కూడా ఈరోజు ఆలోచించుకోవాల్సిన అవసరం. ఈరోజు ఈ 90% మంది జనాభాకు మంచి జరుగుతుందంటే మా లెక్కంతా పనిచేస్తున్నాడు, మా లెక్కంతా పనిచేస్తున్నాడు, మా లెక్కంతా పనిచేస్తున్నాడు. 70 సంవత్సరాల స్వతంత్ర భారతంలో మొట్టమొదటిసారి ఒక ముఖ్యమంత్రి డబ్బులు పంచుతున్నాడు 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 అని విన్నామే తప్ప తింటానాడు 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 అని ఆడగాని విన్నా లేదు. మీరే ఆలోచించారు. ఇంతకుముందు ప్రభుత్వాల్లో ఏం జరిగేదంటే వాడి తినే వాడి తినే వాడి తినే ఇవే ఉండేవి. నేను మొన్న చనిపోయిన కొన్ని కుటుంబాల దగ్గరికి పోయి 5 లక్షల చెక్కులు ఇవ్వడానికి పోయినా, వాళ్ళ మొహాలు గతంలో కూడా చూడలే నేను. ప్రతి ఇంట్లో నుంచి కూడా 5 లక్షల రూపాయలు 10 లక్షల రూపాయలు వాళ్ళకు ఏదో విధంగా ప్రభుత్వం నుంచి సాయం నేరుగా అందిందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తుంది. దీనిలో వాళ్ళతో సంతకం పెట్టినా వీళ్ళతో సంతకం పెట్టే కదా, వాళ్ళు పేదోళ్ళు అయి ఉంటే చాలు, అర్హత కలిగిన వాళ్ళు అయితే చాలు, వాళ్ళ ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళకి అమ్మఒడి రూపంలో, వాళ్ళ పిల్లలు ఇంజనీరింగ్ చదువుతుంటే వాళ్ళకు ఈ రూపంలో, వాళ్ళ ఇంట్లో మగ్గం ఉంటే నేతన్న రూపంలో వాళ్ళకి సాయం అందిందా లేదా? వాళ్ళకి ఎక్కడ ఇల్లు లేకుంటే ఇల్లు లేదా అందిందా లేదా? ఇంతకుముందు చూసాం మనం, ఇంతకుముందు కూడా చూసాం. ఎవడు వీళ్ళ గురించి ఆలోచించాడు, ఎవరు పట్టించుకోరు. మా పార్టీ కండువాలు వేసుకోండి చాలు మీకు ఇస్తామని చెప్పిన వారు, మా మీటింగ్లకు రాండి చాలు మీకు అవి ఇస్తామని చెప్పిన వారు, ఈరోజు ఏ విధంగా ఉందని ఆలోచించు. ఏమంటే మనిషికి మరుపు, జరిగిన మంచిని త్వరగా మర్చిపోతాం, చెడును చాలా బాగా గుర్తుపెట్టుకుంటాం. అది మనిషి యొక్క గుణం. 100 చేయి దాంట్లో ఒకటి చేయకపోయినా అతని మీద అన్నీ చేయలేదప్ప అనే ఆలోచన చేస్తా. ఆ తత్వం వీడాలి.
2 సంవత్సరాల కిందట కరోనా వచ్చింది. మన సందులలోకి ఒకటి రావాలంటే చాలు, కరోనా సంబంధించి వచ్చే చాలు అందరూ తలుపులు వేసేసుకున్నాం. శవాన్ని తీసుకొని రావాలంటే కూడా రాని సందర్భం సందులలోకి, అవునా కాదమ్మా? తుమ్ముతే దగ్గుతే చచ్చిపోయే కాలాలు. ఆ సందర్భంలోనూ కూడా సొంత అన్న, సొంత తమ్ముడు, సొంత భార్య, సొంత తండ్రి కూడా మనకు దగ్గరలో లేకున్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఒక వాలంటీర్ వ్యవస్థ ద్వారా అనునిత్యం మీకు అండగా ఉన్నారా లేదా అని ఆలోచించారు. ప్రతి 2000 కుటుంబాలకు సంబంధించి ఒక సచివాలయ వ్యవస్థ ద్వారా ఒక ఏఎన్ఎం, ఒక డాక్టర్లు మీకు తోడుగా ఉన్నారా లేదా అని ఆలోచించారు. ఇది కాదా పరిపాలన అంటున్నాను. పట్టణ ప్రాంతంలో అయితే ప్రతి 30,000 జనాభాకు ఒక హాస్పిటల్ కట్టించి మనందరి మేలు చేసుకునే వాళ్ళు కదా అంటున్నాను. ఈరోజు 17 మెడికల్ కాలేజీలు కట్టిస్తున్నారు. ఇవి కాదా అభివృద్ధి అని చెప్పి అడుగుతున్నాను. గ్రామీణంలో పోతే ప్రతి చోట ఒక వెల్నెస్ సెంటర్ ఉంటుంది. కోటి రూపాయలు, కోటిన్నరకు సంబంధించిన అభివృద్ధి కళ్ళ కనపడుతుంది అనుకుంటున్నారు. నేను ఇవన్నీ చంద్రబాబు నాయుడు యొక్క ఆలోచనతో ఎందుకు చేయలేకపోతున్నాడు, చేయలేదు ఈ తెలుగుదేశం పార్టీ అని అడుగుతున్నాను. ఇప్పుడు కూడా ఏం చెప్పడం లేదు, మనం 2045లో చేస్తానని చెప్పి చెప్తున్నాడు, 2050లో చేస్తాను. అప్పుడు ఉండేదేవు పోయేదేవు. ఇంకో కరోనా వచ్చిందంటే సగం మందిని వీకపోతారు. రేపు ఏ విధంగా మన భవిష్యత్తు ఉంటుంది, రేపు మనం మన బతుకు మీద ఆలోచన ఏ విధంగా ఉంది, ఏ విధంగా మనం ముందుకు పోవాలనే తాపత్రయం చంద్రబాబు నాయుడు లేదు.